అందరికీ నమస్కారం. ashwini devathalu తిరిగే ఈ 20 నిమిషాలలో ఏ చిన్న పని చేసినా, ఏమి కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. నిత్య జీవితంలో కూడా అందరూ ఎన్నో కోరికలు కోరుకుంటూ ఉంటారు. నాకు ఇది కావాలి, అది కావాలి అని కోరుకుంటూ ఉంటారు. ఎన్నో సమస్యలున్నాయి, అవన్నీ పోవాలి అనుకుంటూ ఉంటారు. అయితే అసలు కోరికలు ఏ సమయంలో కోరుకోవాలి, సమస్యలు పోవాలి అని ఎప్పుడు అనుకోవాలి, ఏ సమయంలో కోరికలు కోరుకుంటే మీ కోరికలు నెరవేరుతాయి, అలాగే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే మన పురాణాల ప్రకారం తథాస్తు దేవతలు ఏ సమయంలో తిరుగుతూ ఉంటారు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. మరెందుకు ఆలస్యం, తథాస్తు దేవతల గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అశ్విని దేవతలే తథాస్తు దేవతలు. ashwini devathalu సూర్యపుత్రులు. వీరు కవలలు. వీరి సోదరి ఉష. ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మ ముహూర్తంలో మేలుకొలుపుతుంది. ఆ తరువాత వారు రథాన్ని అధిరోహించి తన సోదరి ఉషను ముందు కూర్చోబెట్టుకుని తూర్పు దిక్కు నుండి పడమర దిక్కుకు ప్రయాణిస్తారు. వీరు ప్రయాణించే రథం పేరు హిరణ్యవర్ధం తదా. అంటే ఆ ప్రకారంగా అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం. మనిషి ఏదైనా అనరాని మాటను పదే పదే అంటే తథాస్తు దేవతలు వెంటనే తథాస్తు అంటారు. ఇలా తథాస్తు అనేవారినే తథాస్తు దేవతలంటారు. సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం రూపాన్ని దాల్చి గురుదేశం వెళ్లిపోతుంది. గుర్రం రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూసి సూర్యుడు కూడా గుర్రం రూపాన్ని దాల్చి సంధ్యాదేవి దగ్గరకు వెళ్తాడు. ఇలా వీరిద్దరి కలయిక వల్ల పుట్టిన వారే అశ్విని కుమారులు. వీరినే తథాస్తు దేవతలని, దేవతా వైద్యులు అని కూడా అంటారు. ashwini devathalu ఎప్పుడూ బంగారు రథం మీద ప్రయాణం చేస్తూ ఉంటారు. వీరు ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. ప్రయాణించే మార్గంలో తదాస్తు అనుకుంటూ వేద మంత్రాలను జపిస్తూ ఉంటారు. యజ్ఞాలు యాగాలు జరిగే చోట వీరు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. ashwini devathalu చేతిలో ఒక బెత్తం పట్టుకుని ఎక్కడ యజ్ఞయాగాలు జరుగుతూ ఉంటాయో అక్కడికొచ్చి యజ్ఞయాగాదుల సమీపంలో ఉన్న పూజా ద్రవ్యాలు, వాటికి సంబంధించినటువంటి వస్తువులు అక్కడ యజ్ఞం చేసే వారందరినీ ఆ బెత్తంతో తాకి వెళ్తూ ఉంటారు. దానివల్ల యజ్ఞయాగాదులు చేసినప్పుడు విశేషమైన ప్రయోజనం కలిగి సకల శుభాలు కలుగుతాయి. ఇతరుల మంచి కోరుకునేవారు ఎవరైనా తదాస్తు అంటే అది ఖచ్చితంగా జరుగుతుందట. అశ్విని కుమారులు ఒక చేత్తో ఆయుర్వేద గ్రంథాన్ని, మరో చేత్తో అభయహస్తాన్ని చూపిస్తూ తిరుగుతూ ఉంటారు. మన గురించి మనం ఏదైనా అనుకుంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారని, వారు ఎక్కువగా సంధ్యా సమయంలో అంటే సాయంత్ర సమయంలో తిరుగుతూ ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఎప్పుడైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు అశ్విని దేవతలకు సంబంధించిన మంత్రజపం చేస్తే అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. వీరు ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్లను అనేక సమయాలలో ఆహ్వానంపై వచ్చి శస్త్రచికిత్సలు సైతం చేసినట్లు పురాణాల వర్ణన. అయితే అశ్విని దేవతలు ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైన సమయంలో భూలోకానికి వచ్చి అన్ని చోట్ల తిరుగుతూ ఉంటారు. ఆ ప్రత్యేకమైన సమయంలో ఎవరు ఏ మాట అనుకుంటారో అదే జరుగుతుంది. ఎవరు ఏం కోరుకుంటారో అదే జరుగుతుంది. ఎవరు ఈ సమస్య పోవాలని అనుకుంటే ఆ సమస్య తీరిపోతుంది. ఆ సమయం ఏంటంటే సంధ్యా సమయం. దాన్నే ప్రదోష సమయం అంటారు. ప్రతిరోజు కూడా మీరు పంచాంగం చూసుకుంటే పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం ఉంటాయి. సూర్యాస్తమయానికి సరిగ్గా 20 నిమిషాల ముందు కాలాన్ని సంధ్యాకాలం అంటారు. దీన్నే ప్రదోషకాలం అని కూడా అంటారు. ప్రతిరోజు కూడా పంచాంగం చూసుకున్నప్పుడు మీకు అక్కడ సూర్యాస్తమయం అని కనిపిస్తుంది. చాలా మంది ఆ సమయంలో దీపం పెడుతూ ఉంటారు. అదే సమయంలో మీ మనసులో ఏ కోరిక కోరుకుంటే అది అశ్వినీ దేవతలకు వినిపిస్తుంది. వాళ్ళు వాళ్ళ భక్తితో, వాళ్ళ శక్తితో భూలోకమంతా ఆ సమయంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే నాకు ఈ సమస్య తీరిపోవాలి, ఏదైనా కోరిక ఉంటే నాకు ఈ కోరిక తీరాలి అని మనస్ఫూర్తిగా మనసులో సంకల్పించుకుని ఓం శ్రీం అశ్వినే నమః అని మీ మనసులో ఈ మంత్రాన్ని సంధ్యాకాలంలో జపించుకుంటూ ఉన్నట్లయితే ఆ అశ్వినీ దేవతలు భూలోక సంచారానికి వచ్చి మీ కోరిక వింటారు. అలాగే మీ సమస్య కూడా వింటారు. దానివల్ల మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఆ సమస్య తీరిపోతుంది, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి ప్రతిరోజు కూడా అందరూ ఖచ్చితంగా సూర్యాస్తమయానికి ముందు ఉండే 20 నిమిషాల పాటు కాలాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. మీరు మంత్రజపం చేయకపోయినా పర్వాలేదు, కేవలం కోరిక మాత్రం చెప్పుకోండి. ముఖ్యంగా ఆ సమయంలో చెడు మాటలు అస్సలు మాట్లాడుకోవద్దు. ఎవరినైనా తిడితే అవి జరుగుతాయి. ఆ సమయంలో ధనపరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ చెడు మాటలు అస్సలు మాట్లాడకూడదు. ఈ సమయంలో సమస్యలు పోవాలని, కోరికలు నెరవేరాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోండి, తప్పకుండా జరుగుతాయి. ఆ సమయంలో మన దగ్గర ధనముండి కూడా లేదనుకుంటే లేకుండానే పోతుందట. మన గురించి కానీ ఇతరుల గురించి కానీ మంచి మాట్లాడుకోవాలి, చెడు మాట్లాడకూడదు. ఇతరులకు హాని చేయకుండా నిస్వార్థంగా కోరుకుంటేనే అలాంటి పనులకు తదాస్తు దేవతలు తదాస్తు అంటూ ఉంటారు. కనుక ఇతరుల గురించైనా లేదా మన గురించైనా మనం చెడు మాట్లాడకూడదు, ఎప్పుడూ కూడా మంచిగానే మాట్లాడుకోవాలి అని పురాణాలు చెబుతున్నాయి. సంధ్యా సమయంలో స్వంత విషయాలను పలుమార్లు అంటే ఆ దృశ్యాన్ని చూసిన దేవతలు తదాస్తు అంటూ ఉంటారు. ఆరోగ్యంగా ఉండి అనారోగ్యంతో ఉన్నామని తరచూ అంటే నిజంగానే అనారోగ్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి స్థితిగతులను గురించి అసత్యాలు అవాస్తవాలు పలకడం మంచిది కాదు. చెడు విషయంలోనూ ఇదే వర్తిస్తుంది. ఒకరికి చెడు జరగాలని కోరుకోవడం లేదా మనకు చెడు జరుగుతుందేమోనని భయపడడం వల్ల తదాస్తు దేవతల ప్రభావంతో అవి ఫలిస్తాయి. వైద్య శాస్త్రానికి అధిపతులు అయిన ఈ దేవతలు కుడి చేతిలో అభయముద్ర, ఎడమ చేతిలో ఆయుర్వేద గ్రంథం, కుడి పక్కన మృత సంజీవని, ఐశ్వర్యకరణి లాంటి ఔషధీలతలు, ఎడమ వైపు మృత కాలశాన్ని పట్టుకొని ధన్వంతరి కలిగి ఉంటారని పురాణాలు వర్ణిస్తున్నాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.